నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో బొమ్మిరెడ్డి రాఘవేంద్రారెడ్డి దంపతుల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బొమ్మిరెడ్డి తారకనాథరెడ్డి మాట్లాడుతూ 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని ప్రార్థించామని తెలిపారు. వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఆత్మకూరులో వేచి ఉన్న భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠ చేసి 12 సంవత్సరాలు అయింది. సో ఈ 12 సంవత్సరాల సందర్భంగా స్వామివారికి మహాసంప్రోక్షణ శాస్త్రోక్తంగా తిరుమలలో వేద పండిత అష్టబంధన మహాసంప్రోక్షణ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా 4 రోజులు కంప్లీట్ చేసుకుని గ్రామోత్సవం జరుగుతున్నది. సో ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన ఆత్మకూరు ప్రజానికానికి ఎల్లవేళలా ఉండాలని, ఆత్మకూరు పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నిరుపమగుణ సింధుర్నిత్యలక్ష్మీ సమేత నిఖిల నిగమ వేద్యో నిస్తులో వెంకటేశ నిజచరణ సమర్చ శక్త భక్తౌఘరక్షీ నివసతు హృదయే మే స్వాంగ్రి భక్తిం విదన్వన్. ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూ నీలా సమేత పద్మావతి గోదా సహిత వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 12 ఏళ్లకు ఒకసారి మామూలుగా జరిగేటటువంటి అష్టబంధన కుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున నాలుగో రోజు అయినటువంటి చివరి రోజున ఉదయం పూట విశ్వక్సేనారాధన పుణ్యాహవచన కార్యక్రమాలతో మొదలు పెట్టుకుని యాగశాలలో పూర్ణాహుతి కార్యక్రమము, అటు పిమ్మట కుంభాలన్నింటినీ కూడా చక్కగా దేవాలయం ప్రదక్షిణంగా తీసుకొచ్చి ఆ కుంభాలలో ఉన్నటువంటి స్వాములందరినీ కూడా ఎక్కడికక్కడ స్వామివారి జీవకళాన్యాసాలతోటి కళలను ఆవాహన చేయటము, అటు పిమ్మట విమానం పైన కుంభాభిషేక కార్యక్రమాలు జరిగినాయి. ఆ తర్వాత అంగరంగ వైభవంగా శ్రీభూ సమేత శ్రీ శ్రీనివాస స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగి ఉన్నది. అందులో వేలాది మందులు భక్తులు అత్యుత్సాహంగా పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులై తీర్థప్రసాదాలను స్వీకరించి ధన్యులై ఉన్నారు.
పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఆమోద ప్రమోద సమ్మోద వైకుంఠాఖ్య లోకేషు సాలోక్య సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్రంథి సున్నాదండోత్తంబితే అమరావతి తేజోవతి భగవతో నారాయణస్య శ్రియపతి దేవాధర ప్రసారకస్య వివిధ
పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఆమోద ప్రమోద సమ్మోద వైకుంఠాఖ్య లోకేషు సాలో మంతరే
కలియుగే ప్రథమపాదే లోకపాలక పరిపాలితే లోకాలోకావచరవలయుతే రమణే తురాసర్కిర్దక్షీణ సుత్తోదకాక సప్తాన్నవ పరివృతే జంబో ప్లట్టవచక్రాంత శాఖశాన్మరి పుష్కరాఖ్య సప్తద్వీపదీపితే.
గట్టి మేళం. తద్విష్ణో పరమం పదగుం సదా పశ్యంతి సూరయః తద్విప్రాసో విమన్యభోజాగ్రవాగం సత్యమింధతే.
దివేవ చక్షురాతతం విశార్యపరమం పదం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షక గోవింద.
గోవింద.
కళ్యాణ నిధగే నిధగేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాచరణః వక్త్రాభ్యే హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ధాన్యం ధనం పశుం పౌపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.